హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి బంగాళదుంప పచ్చికారం ఫ్రై అండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో చేస్తున్నాను. చూడండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. బంగాళదుంపలండి, నేను మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. పెద్దవి అయితేనేమో రెండు ముక్కలు చేసుకోండి, చిన్నవి అయితే కాయ కాయ వేసినా బాగాలేదు, ఉడకాలి కాబట్టి నేనైతే పెద్దవి రెండు ముక్కలు సగానికి చేసుకొని ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు పచ్చికారం ప్రిపేర్ చేసుకుందామండి. పచ్చికారంలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, చిన్నెల్లిపాయలు. ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లోకి వేసుకున్నామండి. దీంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఇది పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా అండి, పేస్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు మనం ఉడికించి ఉన్న బంగాళదుంపల్ని తీసుకుందాము. ఉడికించుకున్న బంగాళదుంపలండి ఇవి. ఇప్పుడు ఇవి పొట్టు తీద్దాము. ఇవి అన్నీ ఇట్లనే తీసి పెట్టుకుందామండి. ఇదిగోండి, మొత్తం తీ క్లీన్ చేసి తీసేసాను. ఇప్పుడు వీటిని ముక్కలు కట్ చేసుకుందాము. ముక్కలు మొత్తం కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు ప్రాసెస్, ప్యాన్ హీట్ అయిందండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఫ్రై చేసుకున్నామండి. కొంచెం పసుపు, ఫ్రై అయిందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఫ్రై చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిందండి. ఇందాకలా మనం పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టాం కదా పేస్ట్. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఇది పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఈ కూరకి మెయిన్ కారమే, దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది మంచిగా కుక్ అవ్వాలి. పచ్చి వాసన పోయేదాకా కుక్ అయిన తర్వాత బంగాళదుంపలు వేసుకుందాము. ఫ్రై అయిపోయిందండి. దీంట్లో తగినంత సాల్ట్ కలిదిప్పుకుందాము. ఇది అసలుకి కనీసం పచ్చి వాసన కూడా ఉండకూడదండి. మంచిగా మంచి స్మెల్ అనేది మంచిగా రావాలి. పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి ఈ కర్రీని. ఇది మనకి ఈ కర్రీకి ఇదే మెయిన్ మసాలా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకొని తిప్పుకున్నాము. అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేద్దాం. ఇంతేనండి, సింపుల్గా త్వరగా అయిపోయే రెసిపీ అండి ఇది. ట్రై చేయండి మీరు కూడా. ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా క్యాటరింగ్ స్టైల్ బంగాళదుంప పచ్చికారం ఫ్రై అండి. ఇదైతే పిల్లలైతే ఇష్టంగా తింటారు. పిల్లలకు కాబట్టి లైట్గా కారం వేసుకోండి, పచ్చి పచ్చిమిరకాయలు కొంచెం తగ్గించుకోండి. నేనైతే మా ఇంట్లో అందరం తింటాం కాబట్టి నేను కొంచెం పచ్చిమిరకాయలు కొంచెం ఎక్కువే యాడ్ చేసుకున్నాను. పిల్లలకైతే కొంచెం తగ్గియండి, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంట తినలేరు కాబట్టి. ఇంతేనండి ఈ రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.